రాయికల్ పెద్ద చెరువు బోర్నపల్లి వంతెన వద్ద వరద ఉధృతిని పరిశీలించిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. రాయికల్ పట్టణంలో ఉధృతంగా పారుతున్న పెద్ద చెరువు మత్తడిని స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పరిశీలించినారు. జగిత్యాల నియోజకవర్గ ప్రజలంతా భారీ వర్షాల కారణంగా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితిలో మాత్రమే బయటకు రావాలని, పొంగుతున్న వాగులు, వంకలు, రోడ్లు దాటే ప్రయత్నం చేయవద్దని కోరారు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే తన దృష్టికి, అధికారులకు దృష్టికి తీసుకురావాలని, ఇదివరకే అధికారులకు ఫోన్ ద్వారా అప్రమత్తం చేశానని అన్నారు. అనంతరం రాయికల్ మండలంలోని బోర్నపల్లి వంతెన వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజిరెడ్డి, మండల కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మహేందర్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు రమేష్, మూటపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మండ రమేష్, వివిధ హోదాలో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టైల్ కడతారు, టైల్ కడతారు. ఉండబడేటట్టు.
ఏ లేవు ఈ మత్తడి వాడల లాస్ట్ ఇయర్ ఏదైతుందో మత్తడి దగ్గర రిటైనింగ్ వాల్ ఉండే, రిటైనింగ్ వాల్ ఉండి రిటైనింగ్ వాల్ పక్కన రోడ్ ఉండే మనది మున్సిపాలిటీకి. అయితే అప్పుడు ఆ మున్సిపాలిటీ రోడ్ ఏదైతే మొత్తం కొట్టుకుపోయింది, వాష్ అవుట్ అయింది. వాష్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని రెస్టోర్ చేయలేదు last year. Last year restore చేయకుండా అది అట్లే ఉండిపోయింది. ఇప్పుడు అటు పోయేటోళ్ళకి ఏదైతే అటు రెండు టెంపుల్స్ ఉన్నాయి, అటు పోయేటోళ్ళకి తొవ్వలేకుండా అయింది. ఇప్పుడు ఏం లేదు బాబు, ఈ రిటైనింగ్ వాల్కు అప్పుడు వాష్ అవుట్ అయిన రోడ్ ఉన్నది కదా, అది దాదాపు ఒక 200 మీటర్లు ఉంటుంది బాబు. ఆ 200 మీటర్లు ఏదైతుందో బిల్టప్ చేయాలి మనం. ఇప్పుడు ఏకదం దాన్ని చేద్దామంటే కాదు. ఇప్పుడు మన మున్సిపాలిటీలో ఇల్లు కూడా కొట్టుకున్న వాళ్ళది అది మెటీరియల్ ఉంటుంది కదా, ఆ డెబ్రీ అని తీసుకొచ్చి నింపేసేసి ఆ హైట్ బిల్టప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఆ మొరం పోసి మెటల్ వేస్తే అయిపోతుంది. డెబ్రీస్ అంతా ఎక్కడ పట్టుకుపోయిపోతున్నారు బాబు? అరే ఇది మన మున్సిపాలిటీకి సంబంధించింది కాదనే, మీరు మున్సిపాలిటీలు ఎవడు కూడా కొట్టుకుని కింద పోయాలని చెప్పని మ్యాండేటరీ ఇన్స్ట్రక్షన్ తీయండి. ఐడియా ఉన్నది ఇప్పుడు నేను చెప్పేది మీకు? చూసి ఏం లేదు, ముందు డెబ్రిస్తో నింపేయండి బాబు. నింపిస్తే మనకి ఈజీగా పని అయిపోతుంది. అది ఎట్లా చేసి చెప్పి బాబు, లేకుంటే ఇప్పుడు అదే నేను లెటర్ కూడా పెడతాను నేను దీనికి. అయ్యో డెబ్రీస్ కానీ ఇంకేదైనా కానీ ఏదో రకంగా బిల్టప్ చేస్తే మనం ఏకదం దాన్ని మొత్తం వర్క్ శాంక్షన్ చేయాలంటే డబ్బు బాగా కావాలి, 10 లక్షల పైన అవుతుంది. ముందు డెబ్రీస్ నింపేసి రోలింగ్ చేసేసి తర్వాత మెటల్ వేసి సీసీ వేసుకున్నా అయిపోతుంది, అలగా అవుతుంది మనకు. అదే కొంచెం కొంచెం ఫాలోఅప్ చేయి బాబు, నా మళ్ళీ కంప్లైంట్ చేయి, జ్ఞాపకం చేయి, లెటర్ పెడతాను.
ఎక్కడ కట్టిండ్రా? ఇక్కడ అక్కడ బయట ఉండగానే చూడా నేను బయట ఉండగా నువ్వు. కడతలే. ఇప్పుడు మొన్న ఆయన ఆరో నెలల నుంచి ఇక్కడ ఉన్నంతలో ఒకటి.
మర్రగంత లేవు, కడమెత్తలే.
అదే అన్న, ఇప్పుడు కడెం ఎత్తిలేదు.
పోదాం పాండి.
ఏది గంగన్న? ఏది అంజన్న? మత్తడి దాకా ఇటు దాకా వస్తుంది. వాళ్ళు లోపల కడుతున్నారు, చెప్పేది అదేనా? ఈ మత్తడి దాకా. అప్పుడు
మళ్ళీ దానికి రేటు మళ్ళీ.
ఇక్కడ ఉన్నారు బాబు. ఈ దూరం పోతున్న నీళ్ళు. కరెక్ట్. ఇప్పుడు అక్కడ తర్వాత రోలింగ్ చేయాలి, లేకపోతే పార్టీ కంకర వేస్తే ఈ డెబ్రిస్ తీసేయండి, అక్కడ మీరు మెటల్ పని మరగం.
ప్యాక్ చేస్తే ఎక్కడ ప్యాక్ చేస్తే
అన్న.
అదే చూస్తున్నా.
కడెం బ్యారేజ్ కలిస్తే కథం. బోర్నపల్లి.
దీనికి ఇంతకు దీనికి కట్టిస్తాం.
కింద మన
అది మా
విజయవాడలో దీని కింద కాదు.
అసలుకే పోయింది మొత్తం. ఎటు పోయింది సార్ అదంతా? దొర అంటున్నాడు, ఏమో ఏమో అయిపోయింది, మాకు అర్థం కాకుండా అయిపోయింది. కరెంట్ ఉన్నారు ఎందుకంటే మా తాతలకు అక్కడ ఇస్తుంటే మేము దూరం.
నమస్తే బాబు.
సార్, కుర్ర అంటేనే సార్
ఇక మరి మా అబ్బాయి 9959.
ఇది అందరు ఎండ అయిపోయింది. అటు చిట్యాలకు అటు మనకు
ఈ కుర్రు గల్లనేనా?
రవీందర్ రావు అని మొన్న కొద్ది ఎమ్మెల్యే మాట్లాడింది విధంగా అది అదే సార్.
59.
ఫస్ట్ నెంబర్ ఇప్పుడు బోనపల్లి రెవెన్యూ కిందనే ఈ చిట్యాల గొండలు కౌలు చేస్తుంది.
తర్వాత తర్వాత కొంతమంది ఎస్బీసీ కట్టించుకుర్రు అని అన్నారు. ఆ తర్వాత దొరద అంటున్నారు. అది ఎట్లా పోయింది ఎట్లా
మరి దొరకు 100 ఎకరాలు ఎట్లయితే ఎగ్జామ్?
ఇట్లా కాదు.
జేసీబీ కాలబెట్టారు కదా.
సార్? 200 చిల్లర ఎకరాలు ఉండాలి.
ప్రజాపంథా పార్టీ.